2 o'clockకి స్విచ్ ఆన్ చేసిన దానికి ఒక్కటి మీడియా వాళ్ళు విపరీతంగా అందరూ ఫోన్ చేసి ఏంటి ఏమైపోతుంది, పోలీసు ఎందుకు వచ్చారు, బ్లా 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 బ్లా, ఇది అది నా వర్క్ ఉంది. సెకండ్ రీజను, నేను యాంటిసిపేటరీ బెయిల్ చేసినప్పుడు దానికి ఒక ఐదుగురు వేరే వేరే వాళ్ళు చేస్తున్నారు ఒకేసారి అన్న దాని మీద దానికి ఎలాంటి స్కీమ్ అయ్యి ఉంటుంది, ఎందుకు చేస్తానని హరాస్ చేయటానికని ఆలోచించడానికి నాకు కావాల్సిన టైం దానికి నేను స్విచ్ ఆఫ్ చేశాను. అది ఎప్పుడైతే డెసిషన్ తీసుకున్నానో ఇమీడియట్గా స్విచ్ ఆన్ చేసి నేను ఇక్కడే ఉన్నానని చెప్పాను. యా,
వర్మ గారు, మీరు సంవత్సరానికి ముందు జరిగింది ఇప్పుడు ఎందుకు మళ్ళీ తీస్తున్నారు అంటున్నారు. సంవత్సరానికి ముందు మీరు చేసినటువంటి పోస్టులు, మీ అకౌంట్ నుంచి వచ్చినటువంటి పోస్టులు, తర్వాత వచ్చినటువంటి సినిమాలకు సంబంధించి అప్పుడు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మీరు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, అప్పుడు జనసేన వాళ్ళు రియాక్ట్ అయ్యారు, కొంతమంది పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చారు. బట్ ఏమంటే అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఆ కంప్లైంట్లు తీసుకోలేదు. బట్ ఇప్పుడు ఎందుకు ఈ కంప్లైంట్లు తీసుకున్నారు? ఎందుకు?
అది నాకు ఎలా తెలుస్తుంది మీరు స్పెసిఫిక్గా చెప్పకపోతే?
అది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అన్నింటిలోనే వచ్చింది, మీ వ్యాఖ్యలు అన్నీ వచ్చాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్కి ఎక్కడ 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 కాదు వచ్చింది దానికి.
It's డిబేటబుల్, డిబేట్స్ కూడా జరిగాయి సార్.
అరే యార్,
మీరు చేసిన ప్రతి ఒక్క ట్వీట్ గురించి ప్రతి ఒక్క ఛానల్ డిబేట్లు కూడా జరిగాయి.
డిబేట్స్ సార్, పొలిటికల్ దాంట్లో అందరూ డిబేట్ చేస్తారు. జ్యుడిషియరీలో స్పెసిఫిక్ కేసు చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ స్పెసిఫిక్ కేసు చెప్పారు కాబట్టి మాట్లాడుతున్నాం.
ఎస్ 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 ఎగ్జాక్ట్గా నేను అదే చెప్తున్నా.
ఆ కేసు చెప్పండి ఏంటో.
మీరు పెట్టినటువంటి మూడు గాడిదలకి ఆ ఫోటోలు పెట్టారు కదా, మూడు ఫోటోలు, అదీను వ్యూహం సినిమాలో పవన్ కళ్యాణ్ ఉద్దేశ పోలినటువంటి వ్యక్తి పెట్టి అక్కడ ఉన్నటువంటి సందేశాలు కానీ వ్యాఖ్యలు కానీ వాటి మీద జనసేన వాళ్ళు మీ డెన్ దగ్గరకు వచ్చారు, మీ పైన ఆరోపణలు చేశారు, లేక అరిశారు.
ఆరోపణలు కాదు, అరిశారు. అది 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 చాలా డిఫరెన్స్ ఉంది.
తర్వాత మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. వాళ్ళు కేసులు పెట్టినా కూడా కేసులు తీసుకోలేదు అప్పుడు ప్రభుత్వం.
నేను అదే అంటున్నా, ఆ కేసు ఎక్కడ పెట్టారు ఏమి నాకు ఎట్లా తెలుస్తుంది?
ఆంధ్రాలో విజయవాడలో పెట్టారు
వాళ్ళు వచ్చి అరిసింది డెన్ దగ్గర. ఎక్కడ పెట్టారు కేసు చెప్పండి, ఏ స్టేషన్లో చెప్పి పెట్టారు చెప్పండి.
సార్, పంజాగుట్టలో కూడా కేసులు పెట్టారు, బట్ తీసుకోలేదు అప్పుడు.
నేను అదే అడుగుతున్నా, పంజాగుట్ట ఎలా పెడతారు అంటే ఎలాగంటే నా జ్యూరిస్డిక్షన్ అనా? అక్కడ చెప్పేది అది కాదండి, అది ఓకే.
అభిమానులు మనోభావాలు దెబ్బతిన్న తర్వాత
నేను కాదు, నేనేమంటున్నానంటే పోలీసు కేసు తీసుకోకపోతే నేను ఎట్లా ఆన్సర్ చేస్తాను దానికి? పోలీసు డిపార్ట్మెంట్ is different, నాకు సంబంధం లేదు. I'm film maker. Yeah,
sir, ఇప్పుడు ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చిందంటే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో వ్యక్తిగత దూషణలు ఎక్కువైపోతున్నాయి, ఫ్యామిలీస్ని కించపరుస్తున్నారు, దీన్ని కంట్రోల్ చేయాలన్నప్పుడు గతంలో ఉన్నటువంటి అన్ని కూడా తీసుకుని ఇప్పుడు కేసులు పెడుతున్నారు. ఆ పరంపరలోనే మీ మీద కూడా కేసులు పెట్టారు.
అది నాకు తెలీదు, ఎందుకంటే నాకు తెలియకుండా I don't want to ఫలానా వాళ్ళు మలానా అవుతుంది, కాదు కాదు ఫలానా వాళ్ళు చేస్తున్నారు, ఫలానా వాళ్ళు చెప్పారని నేను చెప్పలేను, ఎందుకంటే ఆ నాలెడ్జ్ నా దగ్గర లేదు.
ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ అంటే
Yeah,
Sir, Madhu from Maha News sir.
యా,
ఇక్కడ ఉన్నాను. ఈ మధ్య ఏపీలో అరెస్ట్ అవుతున్న కేసుల్లో చాలామంది జైలుకి వెళ్తున్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారు అంటే మాకు గుర్తులేదు, మర్చిపోయాము ఇలా చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు ఆ రెండు వాడకుండా ఆన్సర్ చెప్తారని చూస్తున్నాను సార్.
అరే నేను అదే అన్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కేసు, ఆ కేసు డీటెయిల్స్ చెప్తేనే కదా నాకు తెలుసా.
మద్దిపాడు పోలీస్ స్టేషన్ ఒకటి,
మద్దిపాడు కాదు, ఇందాక మీరు చెప్పారు కదా ఇలా చెప్తున్నారు అని.
అది ఆ క్వశ్చన్ నాది కాదు సార్, ఇది వేరు. నేను టోటల్గా నేను అనే కేసు వేరు, నా క్వశ్చన్ వేరు. మద్దిపాడు పోలీసులు ఆర్జీవీ డెన్ దగ్గరికి వచ్చిన తర్వాత 2 days మీరు కనిపించలేదు సార్. సినిమా షూటింగ్
ఈ టూ డేస్ అని ఎలా చెప్తున్నారు?
మీరు కనిపించలేదు కాబట్టి
వాళ్ళు ఉన్నది 2 గంటలు, ఇప్పుడే చెప్పా 3 సార్లు. వాళ్ళు అక్కడ ఉన్నదే 2 గంటలు.
కాదు సార్, ఒక 2 days బ్యాక్ వరకు కూడా మద్దిపాడు పోలీసులు హైదరాబాద్లో ఉన్నారు సార్.
అక్కడ మీరు చెప్పారా? చూపించండి నాకు,
నాకు తెలుసు సార్, నా దగ్గర ఉంది సార్, ప్రూఫ్ ఉంది.
చూపించండి ఇప్పుడే. నాకు ఆయన పేరు నోట్ చేసుకోండి.
నా పేరు మధు సార్, మహా న్యూస్లో పనిచేస్తాను
మధు, మీరు పోలీస్ ఆఫీసర్ 2 రోజుల నుంచి మేము గాలిస్తున్నాం అన్న వీడియో మీరు చూపిస్తే కనుక నేను మీకు 1,00,000 రూపాయలు ఇస్తాను ఇమీడియట్గా.
సార్.
చూసుకోండి, 1,00,000 ఇప్పుడే చూపించండి.
రండి సార్, పర్సనల్ ఇది ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మీకు ఆడియో వినిపిస్తాను సార్.
ఆడియో ఎవడన్నా మాడతాడు? నాకు పోలీస్ ఆఫీసర్ వీడియోలో చెప్పింది చూపించండి. ఆడియో లేదు మీకెందుకు మాట్లాడతారు పోలీస్ ఆఫీసరు?
ఇక్కడ ఒకటే సార్, ఒకటి ఇవన్నీ అనవసరం సార్.
నాకు అర్థం కావట్లేదు.
నేను ఒకటే చెప్తున్నాను, సింపుల్గా ఇది నాన్ సెన్స్ అనకండి సార్. ఎందుకంటే క్వశ్చన్ మేము అడగాలి, మీరు ఆన్సర్ చెప్పాలి. నాన్ సెన్స్ అని మీరు అనకూడదు సార్.
అరే నేను చెప్తున్నా, నేను చెప్పట్లేదా? నేను మీరు కాదు, మీరు హలో ఇక్కడ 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 కూర్చుని మీరు వాళ్ళు చెప్పారు 2 రోజులు ఉన్నారన్నారు.
లేదు, వాదిస్తున్నారు. ఎందుకు మీరు ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నారు సార్?
2 రోజులు నేను ప్రూఫ్ అడిగాను, నేను ప్రూఫ్ అడుగుతున్నా.
2 రోజులు కాదు, 3 రోజులు సార్, 1 day what ever. అదే సార్ నేను అడిగింది.
ప్రూఫ్ చూపించకుండా ఊరికైనా మాట్లాడద్దు, అది నేను చెప్పేది.
పోలీసులు ఓకే, సినిమా షూటింగ్ అని చెప్పారు కదా సార్, సినిమా షూటింగ్కి వెళ్ళామని చెప్పారు. ఏ సినిమా సార్?
ఏం సార్ మీకు ఎందుకు చెప్పాలండి?
ఇప్పుడు ఎందుకని పిలిచారు సార్?
కాదు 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 కాదు, నీ అసలు నువ్వు పోలీస్ ముందు just leave it, leave it,
కాదు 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 కాదు, just మీరు పిలిచారు కాబట్టి మేము వచ్చాం sir.
I don't want to talk.
మీ సమాధానం లేనప్పటికీ ఇలానే ఉంటుంది సార్.
నేను మీకు చెప్పను. ఇప్పుడు ఒకటి నేను ఇందాక ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాను. 2 people are most important ఇక్కడ. పోలీసులకి they have every right to ask. ఏం అడగాలి? ఎక్కడ ఉన్నాడు రామ్ గోపాల్? ఇక్కడ లేడు, షూటింగ్లో ఉన్నాడు. ఏ షూటింగ్ అని అడిగారా? అడగల. ఎక్కడ ఏ ప్రాంతంలో జరుగుతుంది అన్నారా? అడగల. అరెస్ట్ చేయడానికి వచ్చాము అన్నారా? అనలేదు. మేము గాలింపు టీంపులు పెడుతున్నాం అన్నారా? అనలేదు. ఈ నాలుగిట్లో ఏదన్నా వాళ్ళు అన్నది చూపిస్తే అప్పుడు మాట్లాడదు. చేతకాని తను కానీ వాళ్ళు చెప్పలేదండి, అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పలేదండి చేతకాని. అరే యార్, వాళ్ళు ఎందుకు వచ్చారో మీరు వాళ్ళని అడుగుతారా, నన్ను అడుగుతారా? అరే ఏం మాట్లాడుతున్నారు?
అట్లా కాదండి, సరే ఓకే వదిలేసేయండి. మామూలుగా ఇన్ జనరల్గా పోలీసులు అనేటువంటి వాళ్ళు మన ఇళ్ళ మీద కానీ ఎక్కడికైనా వచ్చినట్లయితే అది చాలా ప్రెస్టేజ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడాను అవమానపడతారు, పోలీసులు వచ్చారు వాళ్ళ ఇంటికి అని. మీ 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 ఆఫీస్ ముందు ఒక 4 గంటలు, దాదాపు 2 గంటలు 4 గంటలు మీ ఇంటి ముందుకు వచ్చేసి వాళ్ళ ఆఫీస్ ముందుకు వచ్చేసినప్పుడు మీరు ఎందుకు వచ్చారు, నా పరువు తీసే హక్కు మీకేముంది మీ అనేటువంటిది మీరేమైనా చేశారా?
అది కాదు, అవును. హలో హలో, నేను చెప్తున్నా అది కమ్యూనికేషన్ జరిగిందని చెప్పాను కదా.
మీరేమైనా దానికి రిటార్ట్ ఇస్తారు?
ఆల్రెడీ నాకు వాళ్ళు వచ్చి నోటీస్ ఇచ్చారు కదా, మా ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ ఉంది కదా.
ఉన్న తర్వాత వాళ్ళు వచ్చారు, అప్పుడు నేను లేను. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంతవరకు వాళ్ళు నాకు కమ్యూనికేట్ చేయలేదు నాతో ఇంతవరకు.
ఆర్జీవి గారు, వైసీపీకి సపోర్ట్ చేసిన సినీ పెద్దలు అంటే పోసాని కానీ ఆలీ గారు కానీ ఇక నుంచి మాకు రాజకీయాలతో సంబంధం లేదు, మేము రాజకీయాల నుంచి వైదొలుగుతున్నామని వాళ్ళు ముందే అనౌన్స్ చేశారు. మీరు ఎందుకు చేయలేకపోయారు?
నేను ఎందుకు చేయాలి? అదేంటి అసలు మీనింగ్ ఏంటి దానికి? నేను నా ఇష్టం వచ్చింది చేస్తానండి. అది లా పరిధిలో లేనప్పుడు జుడిషియరీ డెసిషన్ తీసుకుంటుంది, అది కరెక్టా కాదని. మధ్యలో ఎవరు చెప్పడానికి నేను చేయాలా చేయకూడదని?
సార్ ఆర్జీవి గారు, నేను వెంకట్ ఎన్టీవీ సార్.
యా,
మీడియాలో పోస్ట్ చేసిన అంటే కార్టూన్స్ వల్ల ఇప్పుడు ఈ వివాదం నడుస్తుంది కదా, మరి దాన్ని ఫుల్ స్టాప్ పెడతారా? మళ్ళీ అదే పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇలా వేస్తారు, మళ్ళీ వేస్తారా?
నేను ప్రతిరోజు 5-6 పెడతా, ఇప్పుడు కూడా పెడతానే ఉన్నా. ఇందాక చెప్పాను కదా, డొనాల్డ్ ట్రంప్ చెప్పాను కదా ఇందాక.
ఇప్పుడు కూడా అంటే గతంలో
ఇలాంటివి నేను పొలిటికల్ నుంచి తప్పుకున్నాను అని 6 నెలల క్రితం వ్యూహం రిలీజ్కి ముందు చెప్పాను. ఆ రోజు నుంచి ఇంతవరకు నేను ఒక్క ట్వీట్ కూడా పెట్టలేదు. యా,
ఓకే.
సార్, మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు వస్తే, ఆయన దానికి సంబంధించినటువంటి దీనికి వస్తే 1700 కోట్లు విద్యుత్ ఒప్పందాల గురించి వస్తే, ఈ ఆంధ్రజ్యోతి వీటన్నిటి మీద కేసులు వేస్తా ఉన్నారు. మీరు కూడా ఇందాక మీడియా శత్రువులను సంబోధించారు. సంబోధిస్తే ఇప్పుడు మీరు కూడా మహా మీద, ఆంధ్రజ్యోతి మీద, ఈనాడు మీద, లేకపోతే ఏదైతే మీరు అనుకుంటున్న మీడియాల మీద కేసులు వేసే అవకాశం.
అది case I want to do. దాన్ని అంటే నా కారణాలు వేరు ఉండొచ్చు, ఆ కారణాలు డీటెయిల్స్ నేను తర్వాత చెప్తాను. Because ఇది this comes ఏది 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 ఏది
ఇందాక అదే క్వశ్చన్ నేను అడిగాను కదా, నాకు పని ఉంది, నాకు ఖాళీ లేదు, అలాంటివి నేను పట్టించుకోను అన్నారు.
అవును.
ఫ్యాన్స్ని చేయించవచ్చు కదా, అవతల కూడా ఫ్యాన్స్
ఇప్పుడు నాకు అసలు పని లేదు, టైం లేదండి నాకు. అది అది నేను అదే వేరే నేను వచ్చింది మీకు కేసులు వేయటానికా? నాకు అది నాకు ఏం అవసరం?
కొంచెం భయం అనేది వస్తుంది కదా.
అది రావటానికి ఛాన్స్ లేదండి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది విపరీతంగా విస్తరించిపోయింది. వేలు వేలు మీద ఎలా పెడతారు మీరు అసలు? ఎలా పాసిబుల్ అది? ఎవ్వరు చేయలేకపోతున్నారు, అది చేయలేరు కూడా. యా,
యా వర్మ గారు, ఇక్కడ అంటే మీరు ఏది సీరియస్గా తీసుకోరు. సో అదే ఆ లైట్ తీసుకోవటం వల్లే మిమ్మల్ని కూడా మీడియా లైట్ తీసుకుని మీ మీద స్టోరీలు అల్లిందని చెప్పేసి అనుకోవచ్చు మీరు.
అయితే మీడియాకి ఒక పర్టికులర్ పర్సన్ మీద ఉంటుందని నేను అనుకున్నాను. వాళ్ళకి స్టోరీలో ఉన్న ఇంట్రెస్ట్, ఎంటర్టైన్మెంట్ చూస్తారు కానీ ఎవరి మీద పర్టికులర్గా పర్సనల్గా తీసుకుంటారని నేను నమ్మను. మీరు ఉదాహరణకి సుశాంత్ సింగ్ రాజ్పూత్ అప్పుడు ఆల్మోస్ట్ రిపబ్లిక్లో అర్నబ్ గోస్వామి 1 year నడిపాడు క్యాంపెయిన్. తర్వాత ఒక్కరోజు సడన్గా ఆపేశారు. అది దానికి ఏం సొల్యూషన్ రాలేదు, ఏమీ రాలేదు. అప్పుడు ఆ అమ్మాయి పేరు మర్చిపోయాను నేను, ఆ హీరోయిన్ సుశాంత్ సింగ్ గర్ల్ ఫ్రెండ్, తన మీద ఇప్పుడు తన మీద కంటిన్యూస్గా తనే చేసింది తనే చేసింది అని జైలుకి ఇంకా అరెస్ట్ చేయలేదని నడిపారు కదా. అర్నబ్ గోస్వామికి ఆ అమ్మాయికి ఏం కానీ ఎప్పుడు కలిసి కూడా ఉండరు నాకు తెలిసి 100%. ఏదో ఆ టైంలో అనిపిస్తుంది మీడియాకి, అంటే ఒక వేవ్ లాగా వచ్చి వెళ్ళిపోతుంది.